నేను పకీర్ ఆద్మీ జోల పట్టుకొని అడుక్కుంటా అని అంటున్నాడు. ఇలా ఇవాళ పకీర్ కాదు ఏం కాదు, అడ్డగోలిగా డబ్బులు ఉన్నటువంటి కోటీశ్వరుడు.
चाय बेचने वाला नहीं कहना चाहिए, ये पत्रकारों की गलती है।
ఈ వ్యక్తి ఛాయ్ అమ్మలేదు, ఛాయ్ హోటల్కి యజమాని.
टी स्टॉल स्लैश कैंटीन की जो नरेंद्र मोदी के पिता चलाए।
ఇది నరేంద్ర మోడీ ఫ్లైట్కి ఎట్లా దిగిన ఎంత హంగామా కథ చూడండి. ఒక్క లక్ష నలభై వేల అద్దాలు అద్దాలు పెట్టుకున్నాడు, కళ్ళద్దాలు. ఈయన ఈ దేశ సంపద దోసుకున్నటువంటి అబర కుబేరుడు తప్ప గరీబోడు కాడు. ఛాయ్ వాళ్ళ ఛాయ్ వాళ్ళ అనుకుంటా ఖతం చేసిండు ఈ దేశాన్ని.
भगवान का अवतार।
भारत के भगवान का वरदान बन के आए हैं।
भगवान ने ही मनुष्य के रूप में नरेंद्र मोदी जी के रूप में अवतार लिया।
हमारे माननीय प्रधानमंत्री जो खुद भगवान स्वरूप है।
मोदी जी के रूप में श्री रामचंद्र ने जन्म लिया है।
मोदी जी है ना, साक्षात भगवान महाकाल जी का अवतार है। मोदी राम और अमित शाह कृष्ण।
కొంతమంది పిచ్చి ఏమంటారు అంటే, ఓ భగవాన్ హమ్కే లియే మై మందిర్ బనాకే పూజ కర్తా హూం అంటా ఉన్నారు. ఇలాంటి వెధవలు ఈ దేశం మీద ఉన్నంత కాలం మనం ఏం చేయలేము. కోయి ఒక్కడు కూడా ఏమి రాలే మాకు, ఇండ్లు రాలేదు, కరెంటు లేదు, బాత్రూములు లేవు, విద్య లేదు. నరేంద్ర మోడీ అనేటువంటి ప్రధానమంత్రి వచ్చిన తర్వాత మాకు ఏం లేదు. కుక్కను నిలబెడితే కుక్కను గెలిపిస్తామని చెప్పి నేను ఐదు వేలు పెట్రోల్ పెడితే కూడా పోసుకుంటా అంటున్నాడు. ఇలాంటి సైకోలు వెధవలు ఉన్నంత కాలం ఈ దేశం ఎటుపోతున్నది అనేది మీరే ఆలోచించండి. పచ్చి అబద్ధం మాట్లాడుతున్నాడు నరేంద్ర మోడీ. ఇలా ఎలక్ట్రో బాండ్లు పెట్టి నరేంద్ర మోడీ మింగుతా ఉన్నాడు, మోసం చేస్తా ఉన్నాడు. నరేంద్ర మోడీ రాహుల్ గాంధీ మహారాజాయ్, రాజుల కుటుంబం, రాజు అని రాహుల్ గాంధీని అంటాడు నరేంద్ర మోడీ. కానీ రాహుల్ గాంధీ పేదల గురించి మాట్లాడతాడు.
जितना पैसा नरेंद्र मोदी जी ने इनको दिया है ना, उतना ही पैसा हम हिंदुस्तान के गरीब लोगों को देंगे।
వా వా నువ్వు ఆదాని అంబానీలకు డబ్బులు ఎందుకు ఇస్తున్నావు, పేదలకు ఇవ్వాలంటాడు. ఈ దేశంలో ప్రజలందరినీ బుచ్చమెత్తుకోవడానికి రెడీ చేసినటువంటి అరవీర భయంకరుడైనటువంటి పేదలు ఎల్లా చచ్చిపోయే పొజిషన్లో ఉన్నారు గుజరాత్లో. ఈ దేశ ప్రజలను నాశనం చేయడానికి పునాదులు చేస్తున్నది ఈ వాట్సాప్ దొంగలే. అంబేద్కర్ లాంటి మహానుభావులు భార్యలను ఎంతో ఉన్నతంగా చదువు చెప్పారు, కానీ ఈ దుర్మార్గుడు భార్యనే ఇడిచిపెట్టిండు. తల్లి దానికి పోయినప్పుడల్లా కెమెరామ్యాన్ లేకుండా కూడా ఆయన తల్లి దగ్గరకు పోతే చెప్పుకోవడానికే రామభక్తులు అంతే. పచ్చి అబద్ధాలు, పచ్చి దగాకోరు. యూత్ కూడా కత్తులు పట్టుకొని మసీదుల ముందు ఇవ్వడానికి తయారయ్యారు. అంటే వాళ్ళ యొక్క బ్రెయిన్ వాష్, వాళ్ళ యొక్క మైండ్ సెట్ను, వాళ్ళ యొక్క బతుకులను ఇట్లా తయారు చేసి నరేంద్ర మోడీ. తల్లి మీద ఓర్వడు, పెళ్ళం మీద ఓర్వడు, అన్నదమ్ములను పట్టించుకోడు. ఇంత డేంజరస్ క్యాండిడేట్ను మీరు ఎలా నమ్ముతారనేది మీరు గుర్తుంచుకోండి అని ఆ హిందూ ధర్మాన్ని కూడా మోసం చేసి తప్పుదారిలో పంపిస్తున్నటువంటి వాట్సాప్లో వచ్చేటువంటి మెసేజ్లను బ్లాక్ పెట్టండి. ఎవరైతే మీడియాని మేనేజ్ చేస్తారో ఇతరుల యొక్క మైండ్ని కూడా మేనేజ్ చేయగలుగుతారు అని చెప్పిండు. అదే పని నరేంద్ర మోడీ చేస్తా ఉన్నాడు.